2014లో ఆంధ్రప్రదేశ్ను విభజించినప్పుడు కాంగ్రెస్ ఇచ్చినటువంటి ప్రధానమైన మాట ఏపీకి ప్రత్యేక హోదా. అండ్ చంద్రబాబు జనసేన బీజేపీతో కలిసి పొత్తు పెట్టుకొని రాష్ట్రంలో అప్పుడు చంద్రబాబు అధికారంలోకి, కేంద్రంలో బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ అధికారంలోకి వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా బాగా ఎదురు చూశారు, ప్రత్యేక హోదా వస్తుంది వస్తుంది అని. కానీ చంద్రబాబు నాయుడు గారు బీజేపీ ఢిల్లీ పెద్దలను అడగలేకపోయారు. పైపెచ్చు ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక హోదా డిమాండ్స్ చేసిన వాళ్ళ మీద కేసు ఫైల్ చేయించి గట్టిగట్టిగా గర్జించారు. ప్రత్యేక హోదా వస్తే ఏమొస్తుంది, నీకు తెలుసా నా తెలుసా, నీకు తెలుసా నా తెలుసా, ఇప్పుడు ఏమొచ్చిందయ్యా అక్కడ, ఏమొచ్చింది అక్కడ అని చెప్పి అన్నారు. చివరికి ప్రత్యేక ప్యాకేజీకి ఒప్పుకున్నారు. ఆ ప్రత్యేక ప్యాకేజీకి ఒప్పుకొని ప్రత్యేక హోదా అనేది చంద్రబాబు గాలికి వదిలేశాడని చెప్పి తీవ్రమైన విమర్శలు వచ్చినప్పుడు చివరికి ఇంకా అప్పుడు లాస్ట్లో 1 ఇయర్ ముందు 6 నెలల ముందు ఎన్డీఏ నుంచి బయటకు వచ్చి ఇంకా ప్రత్యేక హోదా కోసం ఉద్యమాలని నల్ల సొక్కాలు వేసుకొని రకరకాలుగా ఏవేవో చేశారు. సరే, కాలం తిరిగింది. తర్వాత ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి అధికారం వచ్చింది. అండ్ ఈసారి కేంద్రంలో ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి. చంద్రబాబు చాలా కీలకం కేంద్ర ప్రభుత్వంలో. సో ఈసారైనా కనుక ప్రత్యేక హోదా సాధించుకొని రావాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే డిమాండ్ చేస్తున్న వేళ చంద్రబాబు నాయుడు గారితో పాటు కేంద్రంలో మరో కీలక పార్ట్నర్ ఉన్నారు జేడీయూ నితీష్ కుమార్ గారు. సో కేంద్ర సర్కార్ ఏర్పడి పట్టమని 3 వారాలు కూడా తిరగకముందే, 3 వారాలు కూడా తిరగకముందే అదిరిపోయే ట్విస్ట్ ఇచ్చారు నితీష్ కుమార్. త్వరలో బీహార్లో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. సో ఆ ఎన్నికల్లో కూడా ఫాయిదా పొందాలి అని అండ్ కేంద్ర ప్రభుత్వాన్ని కూడా పూర్తిగా ఇరికించుకుంటూ అందరికీ మించి ఎక్కువ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారిని కూడా ఇరికించే విధంగా మాకు ప్రత్యేక హోదా లేకపోతే స్పెషల్ అంటే ప్రత్యేకంగా ఆర్థిక ప్యాకేజీ కావాలి అని చెప్పి ఏకంగా తీర్మానమే చేసి ఆ తీర్మానం కాపీని కేంద్రం కోర్టులో విసిరేశారు. ప్రత్యేక హోదా ఇస్తారా, ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీ ఇస్తారా, ఏమి ఇస్తారో చెప్పండి అని కేంద్రంలో కీలక భాగస్వామి అయినటువంటి జేడీయూ నితీష్ కుమార్ ఇలా ప్రత్యేక తీర్మానం చేశారు. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీరు మరి ప్రత్యేక తీర్మానం చేసి కేంద్రానికి పంపుతున్నారా? ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినటువంటి హామీ విభజన సందర్భంగా బీహార్కి ఇస్తారా ఎవరో తర్వాత సంగతి. ఆంధ్రప్రదేశ్కి ఆల్రెడీ ప్రామిస్. అండ్ ఇదే నరేంద్ర మోదీ గారు అదే 2014లో వచ్చి తిరుపతి వెంకన్న సాక్షిగా చెబుతున్నానని చెప్పి అక్కడ కూడా దేవుణ్ణి వాడేశారు. మరి ఆంధ్రప్రదేశ్ రైట్, అది రైట్ సాధించే అవకాశం పొలిటికల్గా మీకు దక్కింది, ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు, కేంద్రంలో కీలకం. మరి ఇస్తారా, లేకపోతే కేంద్రం నుంచి సాధించలేకపోతే బయటకు వచ్చేస్తే ఆ ప్రభుత్వాన్ని కూలగొట్టేయాలి, లేకపోతే ఆ పని చేస్తామని చెప్పాలి. మరి బాగుందే, ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలకు మించి ఇంకేం లేదు కదా.
ఎప్పటి నుంచో పెండింగ్లో ఉంది. 14లో అవకాశం లేదు బీజేపీకి పూర్తి మెజారిటీ, 19లో ఇంకా అసలు అవకాశం లేదు బీజేపీకి ఒక రకం కంప్లీట్ మెజారిటీ. ఈసారి అవకాశం వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో కీలకమైన పార్టీ కేంద్రంలో మంత్రిత్వాలు శాఖలు తీసుకున్నారు. సో మరి ఇప్పుడు ఏంటి what next అని. అంతేకాదు, వరుసగా లీక్ అవుతున్నటువంటి పేపర్ల మీద, నీట్ పరీక్ష లాంటి వాటి మీద కూడా చంద్రబాబు నాయుడు గారు నోరు కూడా తెరిచి మాట్లాడట్లే. ఇక పవన్ కళ్యాణ్ గారు అయితే ఆయన ఎటు మాట్లాడారనుకోండి, అది వేరే విషయం. కానీ అటు నితీష్ కుమార్ మరో తీర్మానం చేశారు, ప్రత్యేక హోదా కావాలి అనే దానితో పాటు మరొక తీర్మానం. ఎవరైతే పేపర్ లీకేజీ బాధ్యులు ఉన్నారో వాళ్ళందరినీ ఎవరిని ఉపేక్షించకుండా శిక్షించాలి. అండ్ ఇటువంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునే విధంగా మరోసారి రిపీట్ కాకుండా పార్లమెంట్లో ప్రత్యేక చట్టం చేయాలని చెప్పి ఇంకో తీర్మానం కూడా చేశారు. సో చంద్రబాబు గారు, ప్రత్యేక హోదా మీద మీరు ఎప్పుడు అడుగుతున్నారు కేంద్రాన్ని? మీరు ఎప్పుడు ప్రత్యేకంగా తీర్మానం చేయబోతున్నారు? అవసరమైతే శాసనసభను ప్రత్యేకంగా సమావేశపరిచి తీర్మానం చేసి తీర్మానం కాపీని పంపించండి. అండ్ పేపర్ లీకేజ్ మీద కూడా మీరు ఎందుకు సైలెంట్ ఉన్నారు? మన రాష్ట్రంలో కనుక కొన్ని లక్షల వేల మంది పరీక్షలు రాసే ఉంటారు కదా, మరి వాళ్ళ ఘోషైనా వినాలిగా, వాళ్ళ బాధను చల్లార్చే విధంగా ప్రభుత్వం పెద్ద మాట్లాడాలిగా, మరి ఎందుకు సైలెంట్ ఉన్నట్లు? సో మొత్తం మీద అయితే నితీష్ కుమార్ గారు చంద్రబాబు నాయుడు గారు కూడా చలనం తెప్పించే విధంగా తీర్మానం అయితే చేశారు. మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి ఫస్ట్ రైట్ ఉంది ప్రత్యేక హోదా అనేది. చంద్రబాబు నాయుడు గారు, Andhra Pradesh peoples are waiting sir.